హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi_collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను కొత్తగా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. సో మనం ఈరోజు వీడియోలో వచ్చేసి సింగిల్ కలర్ sarees అండి, multiple పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి నేను కట్టుకున్నదండి. సో ఇది వచ్చేసి మంచి పికాక్ డిజైన్తో ఉందండి. సో ఇప్పుడు online లో మంచి trending లో ఉన్న sarees. సో ఇది వచ్చేసి వామ్ సిల్క్ అంటారండి. సో ఇట్లా మొత్తం శారీ మొత్తం ఇలా షిబోరి డిజైన్ ఉంటుంది. సో మనకి బార్డర్లో నావీ బ్లూ కాంబినేషన్లో ఈ పీకాక్స్ అనేవి వస్తాయండి. సో సారీ, ప్యారెట్స్ అనేవి వస్తాయి. సో ఇదంతా ఈ ప్యారెట్స్ అన్నీ మంచి వీవింగ్ అండి. సో చూస్తున్నారు కదా, మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. సో ఇది ప్రింట్ కాదు, వీవింగ్. సో ఈ ప్యారెట్స్ అనేవి వీవింగ్లో వస్తాయి. సో మనకి బ్లౌజ్లో కూడా బ్లౌజ్ ఇలా వచ్చేసి హ్యాండ్స్కి ఇలా పికాక్స్ అనేవి వస్తాయండి. సో ఇది వచ్చేసి పళ్ళు. సో ఇందులో వచ్చేసి మీకు సింగిల్ కలర్ ఆప్షన్ అండి, కలర్ ఆప్షన్ లేదు. సో మీకు multiple పీసెస్ కావాలన్నా కానీ అవైలబుల్గా ఉంటాయి. సో ఇలాంటి sarees మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఒకసారి చూసేద్దాం. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. సో ఇందులో 2 పీసెస్ కావాలన్నా 3 పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీ. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు 2 are 3 pieces కావాలన్నా సేమ్ sarees అవైలబుల్గా ఉంటాయి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మీకు కలర్ ఆప్షన్ లేదు, ఓన్లీ సింగిల్ కలర్. సో ఇలాంటి కలెక్షన్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఒక్కొక్క పీస్ చూసిద్దాం మనం. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. సో ఇందులో కూడా మనకి multiple sarees అనేవి ఉన్నాయి. సో మొత్తం ఇలా బార్డర్, కట్ వర్క్ బార్డర్ అనేది వస్తుంది. సో మంచి పార్టీ వేర్ శారీ అండి. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇది ఆనియన్ పింక్ శారీ అండి. సో ఆ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో మనకి హ్యాండ్స్కి ఇంకా బ్యాక్ మీకు నెక్కి వర్క్ వస్తుందండి. సో ఇది వచ్చేసి బ్యాక్ అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్, సారీ హ్యాండ్స్కి వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా రిచ్ లుక్ ఉందండి. సో శారీ చాలా బాగుంది. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? సో ఇందులో multiple పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి. సో మొత్తం వైట్ శారీ ఉంటుంది, దానిపైన మనకి ఇలా మల్టీ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో బార్డర్ అనేది వస్తుందండి. సో మీకు శారీలో కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. సో మీకు ట్యాసిల్స్ వస్తాయి, ప్లస్ శారీ ఇలా ఉంటుంది. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్ లేదు. So only single colour. So ఇది వచ్చేసి పళ్ళు. సో ఇందాక చెప్పిన శారీ ప్రైస్ వచ్చేసి 1099 అండి. సో ఇది వచ్చేసి జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇందులో కలర్ ఆప్షన్ లేదు, ఓన్లీ వైట్ ఉంటుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి థర్డ్ శారీ. సో ఇది వచ్చేసి ఫోర్త్ శారీ అండి. సో సింగిల్ sarees multiple పీసెస్ అని చెప్పా కదా. సో ఇది వచ్చేసి ఫోర్త్ శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 800 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. సో మనకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఫ్లవర్స్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది. సో మనకి ఇలా హ్యాండ్స్కి వర్క్ అనేది వస్తుంది. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్ లేదండి. సో ఓన్లీ లావెండర్, లైట్ లావెండర్కి మనకి నావీ బ్లూ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 800 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇవండి ఈ వీడియోలో కలెక్షన్స్ వచ్చేసి. సో మీకు ఏ sarees కావాలన్నా, multiple పీసెస్ కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఓకేనా అండి? సో ఇంతవరకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.